చూసారు కదా, ఆ ముందు కొద్దిగా డిస్టర్బ్ చేసింది.
ఇది ఇంకా కొన్ని అటు సైడ్ ఉందండి.
ఓకే మేడం.
మనం ఏం కంప్లీట్ చేయాలో చేసేసి ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. There is nothing దీంట్లో హైడ్ చేయడానికి. మన సిఎఫ్ సార్ కూడా ఉన్నారు, ఆయన కూడా మీతో మాట్లాడతారు. ఓకే అండి.
ఇప్పుడు ఏమన్నా మాట్లాడి చెప్తారా మేడం?
ఇప్పుడు అర్జెంటుగా ఇది మనం సన్సెట్ లోపల చెయ్యాలి.
చేసి ఓకే మేడం.
ఇంకా డాక్టర్ వాళ్ళే ఇది లీడ్ తీసుకుంటారు. వాళ్ళు మనకి చెప్పే ప్రకారం we have to start the work అనమాట. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ పెట్రోలింగ్ అటు సైడ్ చేయాలి. ఓకే,
రాత్రి మన వాళ్ళు లెవెన్ థర్టీ వరకు
అండర్స్టాండ్ అండర్స్టాండ్ అన్నీ కూడా వచ్చింది.
ఇక్కడ చాలా దూరం, ఇంకా డీప్ ఫారెస్ట్.
ఉంది. మన వాళ్ళు ఇది ఫుల్ మానిటర్ చేస్తారు. దీంతో హర్డ్ ఉన్నింది. ఇప్పుడు మనం అడవి లోపల హర్డే వెళ్ళి చూసేసి వస్తున్నాము. హర్డ్ అన్ని ఫారెస్ట్లో సేఫ్గా ఉంది, No issue.
Okay madam.
But దీనికి ఏమైంది అనేది ఇంకా డాక్టర్స్ చేయాల్సిన పని. మనం కొన్ని వాళ్ళకైనా స్పేస్ ఇచ్చేసామంటే వాళ్ళు బాగా
Okay madam,
Sure madam.
చేస్తారు.
Okay
no problem madam.
Okay అండి, thank you so much.
okay thank you. Okay thank
Staff అందరికీ మాస్క్ ఓకే అందరూ మాస్క్ వేయాలి.
you. Okay okay.
ఈరోజు ఒక ఏనుగు మనకి four to five years old male Mogili విలేజ్లో టేకుమంద ఆర్ఎఫ్ లోప్లో వాటర్ బాడీ పక్కన చనిపోయింది అనే ఇన్ఫర్మేషన్ మనకి మార్నింగ్ వచ్చింది. స్టాఫ్ మొత్తం కూడా నైట్ మానిటర్ చేస్తున్నప్పుడు ఈ ఏనుగు అనేది ఆల్రెడీ మనకి ఒక ఫోర్టీన్ ఏనుగు ఉంది ఈ ఆర్ఎఫ్ లోప్లో, అడవి లోపలనే ఉంది. దాంట్లో ఒక ఏనుగే వచ్చి చూసిన తర్వాత మనం ఏమేమి రీజన్స్ ఉండొచ్చు అని చాలా ఇన్వెస్టిగేట్ చేశాము. ఇప్పుడు పదమూడు ఏనుగు కూడా ఎక్కడ ఉంది, అది వేరే ఎక్కడైనా వెళ్ళి విలేజెస్కి వెళ్తుందా అన్నీ కూడా మానిటరింగ్ అనేది మార్నింగ్ నుంచి జరుగుతుంది. ప్రికాషన్స్ దానికి కూడా అది ఎక్కడ వెళ్ళి డ్యామేజ్ చేయకుండా ఉండడానికి ఏం చేయాలో అది కూడా చేస్తున్నాము. మీన్ వైల్ ఇప్పుడు డాక్టర్స్, వెటనేరియన్స్ పోస్ట్మార్టం అనేది చేస్తున్నారు. మనకి దాంట్లో రూల్ అవుట్ ఏ అయింది ఏమంటే ఈ కంట్రీ బాంబ్ వల్ల ఏనుగు చనిందా అనేది మార్నింగ్ నుంచి అడుగుతున్నారు. అది రీజన్ కాదు. కంట్రీ బాంబ్ వల్ల చనింటే బాడీ దాంట్లో మౌత్లో ఉన్న పార్ట్స్ అన్ని కొన్ని ఇదా ఉంటుంది. అది అన్ని డాక్టర్స్ వెరిఫై చేశారు. ఇప్పుడు అది దానివల్ల జరిగిన ఇన్సిడెంట్ కాదు. మోస్ట్లీ దాని ఒక గ్రూప్ అని ఉంటే, హర్డ్ అని ఉంటే లోపల కొన్ని ఫైటింగ్స్ ఉంటుంది, దానివల్ల బాడీ పార్ట్స్ ఇంజూర్డ్ ఉంటుంది. అది అన్నీ కూడా ఇప్పుడు శాంపిల్ కలెక్షన్స్ కూడా డాక్టర్స్ చేస్తున్నారు. వెటనేరియన్స్ ఫ్రమ్ the zoo కూడా వచ్చారు, మనకి లోకల్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉన్నారు. సో టీమ్ మొత్తం దాంట్లో వర్క్ చేస్తున్నారు. సో ఇది కంట్రీ బాంబ్ వల్ల జరిగిందనే ఇన్సిడెంట్ కాదు.
మీన్ వైల్ మనకి వన్ మంత్ ముందు చిత్తూరు వెస్ట్లో కంట్రీ బాంబ్ కేసు అనేది ఒకటి జరిగింది. దానికి మనం ఇమీడియట్గా యాక్షన్ చర్యలు తీసుకున్నాము. ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం, రిమైనింగ్ కంట్రీ బాంబ్స్ని ఆ విలేజ్ నుంచి మొత్తం కూడా మనం సీజ్ చేయడం అండ్ కోర్టులో కూడా వాళ్ళని రిమాండ్లో పెట్టడం అనేది జరిగింది. సో ఇది న్యాచురల్గా ఒక యానిమల్ దాని లోపల ఉన్న ఒక బిహేవియర్ హర్డ్ ఇన్ఫైటింగ్ వల్ల ఉండొచ్చు అని అనుకుంటున్నాము. ఇప్పుడు కూడా దాన్ని కన్ఫర్మ్ చేయలేము. దానికోసం శాంపిల్స్ కలెక్షన్ చేసి మనం లెబారెటరీకి పంపించి మనకు రిజల్ట్ వచ్చిన తర్వాతనే మనం క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాము. ఇది ఒక న్యాచ్ నైట్ వచ్చినప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. వాటర్ తాగేసి రిటర్న్ వెళ్తున్నప్పుడు జరిగింది. దానికైనా మన మానిటరింగ్ టీమ్ కూడా స్టాఫ్ ఎవరెవరు నైట్ ఉన్నారో అందరూ కూడా దాని ఆ కాల్స్, నైట్ అరిసింది, ఇది అన్నీ కూడా మనకి ఎవిడెన్సెస్ అనేది ఉంది. Thank you.
Madam
అన్నీ అలర్ట్ కాదు, because ఈ లొకేషన్ అనేది డైలీ మానిటరింగ్లో ఉంది. మనకి ఇక్కడ వచ్చి మోరోలెస్ సెవెంటీన్ ఏనుగు ఉంది, fourteen three and one group గ్రూప్గా ఉంది. అది అన్నీ కూడా డైలీ మానిటరింగ్లో మనం పెట్టాము. So it is impossible that ఇది టూ డేస్ అయింది. డాక్టర్స్ కూడా క్లియర్గా చెప్తున్నారు, వెరీ రీసెంట్ డెత్, నిన్న నైట్, అది కూడా మిడ్ నైట్ తర్వాతనే జరిగి ఉండాలి నైట్. దాని తర్వాత కూడా మన స్టాఫ్ ఇక్కడ జస్ట్ ఆపోజిట్ ఈ వంకకి మనకి ఒక వాచ్ టవర్ కూడా ఉంది. అక్కడ నాలుగు మంది నైట్ నైట్ పడుకుంటున్నారు. సో వాళ్ళు కూడా అలామ్ కాల్స్ అనేది వినడం జరిగింది. సో దాని తర్వాతనే ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. It is an immediate daily monitoring మనం చేస్తున్నాము. నెక్స్ట్ డే మార్నింగే మనం కనిపెట్టి whatever is the rightful action, it is going on. Thank you.
Thank you.